అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మా ముస్లిం సోదరుల ముందు ఖురాను హదీసు ఎన్నిసార్లు చదివి ఎంత చెప్పినా కూడా దర్గాలు షిర్కు కాదు అన్న గట్టి నమ్మకంతో ఉన్నారు. అయితే ఎందుకు అంత నమ్మకము? అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త గారి బోధనలు మనకు ఆదర్శమా, లేదా మన మనసు మన మనసు ఏదైతే చెబుతుందో అది మనకు ఆదర్శమా? మరి రేపటి రోజు అల్లాహ్ ముందు నుంచున్నప్పుడు మన మనసు గాని మన మనుషులు గాని దేనికి పనికొస్తారు? అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త గారి బోధనలు మనకు పనికొస్తాయి కాబట్టి వాటిలో ఏముంది అన్న ఆలోచన ప్రతి ముస్లిం చేస్తూ ఉండాలి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ షిర్క్ తప్పించి మరే పాపమైనా ఆయన కోరుకుంటే క్షమిస్తాడు, షిర్క్ క్షమించడు అని ఖురాన్లో తెలియచేయటం జరిగింది కదా. ఈ వాక్యము అసలు నిజంగా ఖురాన్లోనే ఉందా లేదా అన్న పరిశీలన మనం ఒక ముస్లింగా ఖచ్చితంగా చేయాలి. దర్గాలు, తావీదులు, తాయెత్తుల చుట్టూ తిరుగుతున్నారు, ఖురాన్ చదివారో లేదో ఏమీ తెలియటం లేదు. నిజంగా ఖురాన్ చదివేటట్టయితే ఈ వాక్యం ఉందో లేదో తెలియాలి కదా. ఉంది అని నిర్ధారణ అయితే ఇప్పుడేంది ఏందంటే షిరిక్ నుంచి మేము జాగ్రత్త పడాలి. ఈ షిరిక్ ఏందో తెలియని కారణంగానే వీళ్ళు దర్గాలకి చేరుకుంటున్నారు. మసీదుకొచ్చి నమాజు చదువుకొని దువాలు చదువుకోవాల్సిన ముస్లింలు దర్గాల దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతున్నారు? దర్గాల వద్దకు వెళ్ళినటువంటి ఒక వంద మంది ముస్లింని పట్టుకొని మీలో ఖురాన్లో ఈ వాక్యం ఎవరెవరు చదివారని అడిగితే దాదాపుగా వందకి వంద మంది మాకు తెలీదు అనేస్తారు. ఎవరన్నా ఒక్కళ్ళన్నా చదివితే అది కూడా అరబీలో చదివి ఉండొచ్చు, దాని తర్జుమా అర్థం కూడా తెలియకపోయి ఉండొచ్చు. అలాంటి పరిస్థితి మన ముస్లింలకు వచ్చింది. అలా జరగకూడదు. మనం ఖురాన్ చదువుకోవాలి, హదీసులు నేర్చుకోవాలి. ఈరోజు తబ్లీగీ జమాత్ వాళ్ళు ఒక సభ పెట్టుకుంటే దాని మీద ఉన్నవి లేనివి ఎన్నో రకాల నిందలు ఇస్లాం ద్వేషులు వేస్తున్నారు కదా. వారికి సమాధానం చెప్పాలి అన్న ఆలోచన ఎంతో మంది ముస్లింలకు ఉంది. సమాధానం యొక్క పద్ధతి ఎలా ఉంది? అరిచే విధంగాను కరిచే విధంగాను ఉంది. ఇస్లాం ఇలా నేర్పించలేదు. ఒక పద్ధతి, ఒక ప్రక్రియ, ప్రతిదీ కూడాను ఒక పద్ధతిలో నేర్పించింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఇద్ఫా బిల్లతీ హియ అహ్సన్, మీరు ఉత్తమమైనటువంటి రీతిలో దానిని ఎదుర్కోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు. మరి ఎంతో మంది ఇస్లాంని ద్వేషిస్తున్నారు. సరే, వాళ్ళు ద్వేషిస్తారు. ఫైదల్లదీ బైనక వబైనహు అదావతు కఅన్నహు వలియ్యున్ హమీమ్, మీకు మరియు వారికి మధ్యలో ఉన్నటువంటి శత్రుత్వము ఉన్న పళంగా మిత్రుత్వంలోను ప్రేమలోను మారిపోతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఒకటే షరతు, మెత్తగా మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి. వారు ఏదైతే ప్రశ్న వేస్తున్నారో ఆలోచనతో అణుకువతో సమాధానం చెప్పాలి. వాళ్ళు అడుగుతున్నారే మీ తబ్లీగీ జమాత్లో అంతమంది పోగా ఏం చేస్తారు అని, వారిని కూడా మన మధ్యకి తీసుకొచ్చి కూర్చోబెట్టి అసలు మేము ఏమేం చేస్తున్నామో వారికి కళ్ళారా చూపిస్తే గానీ నమ్మేటట్టు లేరు. ఇస్లాంని ద్వేషించటమే జీవనాధారంగా చేసుకున్న కొంతమంది వాళ్ళని ఎలాగూ మార్చలేము. సందేహాలలోనూ ఈ రాజకీయ కరివేపాకుల్లా ఉపయోగపడే మనుషులను వాళ్ళనైనా కనీసం తెచ్చుకోగలము, వారికైనా ధర్మం అర్థమయ్యేలా చెప్పగలము. కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి మేము ముందు వచ్చి రాగానే వుజూ చేసుకుంటాము. ఆ వుజూ చేసుకునేటప్పుడు రాజైనా రైతైనా కూలి నాలి అనే భేదం లేకుండా అందరూ ఒకే వరుసలో వుజూ చేసుకుంటూ ఉంటాము. ఒకే నీళ్లతో వుజూ చేసుకుంటూ ఉంటాము. నీళ్లు కూడా మార్చుకోము. మినరల్ వాటర్ ఏదన్నా ఉండేటట్టయితే మీ ఇంట్లో, ఇక్కడ కాదు. తబ్లీగీ జమాత్కు వచ్చే ప్రతి ముస్లింని చూపించి, ఇతను చూడండి అవే నీళ్లతో వుజూ చేస్తున్నాడు, అతను చూడండి అవే నీళ్లతో వుజూ చేస్తున్నాడు, మా నీళ్లు ముట్టుకున్నావేంది అన్న కోపం మేము చూపించాము. చూపించే అర్హత కూడా లేదు, అవకాశాలే లేవు. మనం ఎలాగైతే వాళ్ళ బొట్లు, మనం ఎలాగైతే వాళ్ళ పూలదండలు వేసుకోకూడదు, అలాగే వాళ్ళ సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళని బలవంతంగా నమాజు దగ్గర నుంచో పెట్టకూడదు. నమాజ్ అయిపోతుంది. నమాజు తర్వాత భోజనాలు చేసేటప్పుడు అల్హమ్దుల్లా మా పద్ధతులు వాళ్ళకి చూపించాలి. మేమంతా కలిసి కూర్చుంటాము, మా పక్కన ఎవరు కూర్చున్నారు అని మేము చూడము, మా పక్కన కూర్చున్న వాళ్ళు కూడా మేము ఎవరము అని ఆరా తీయరు. అందరూ పక్క పక్కనే కూర్చొని తింటూ ఉంటాము. మా పక్కన మీరు వచ్చినా కూడా అంతే, ఎలాంటి విభేదము చూపించము అని వాళ్ళని మనతో పాటు కూర్చోపెట్టుకొని మనం ఏదైతే తింటున్నామో అదే వారు కూడా ఎలాగూ తినాలి, ఇంకో అవకాశం లేదు కాబట్టి బలవంతంగా ఏమి పెట్టకుండా వాళ్ళకి ఇష్టమైనవే వాళ్ళకి వడ్డిద్దాము. ఆ తర్వాత వాళ్ళు తిన్నాక ఎవరెవరు వాళ్ళని విచిత్రంగా చూశారు, మరి విచిత్రంగా చూసిన తర్వాత ఎవరెలా ప్రవర్తించారు అని వాళ్ళకి తెలియాలి. కాబట్టి ఇష్టం వచ్చిన చోటకెళ్ళి కూర్చోండి, మరి వాళ్ళని పరిశీలించండి అని పంపిద్దాము. ఏడో చోట కూర్చుంటారు. వాళ్ళు కూర్చున్నప్పుడు మీరెవరు, మీ జాతి ఏంది, మీ కులం ఏంటి అని ఎవరన్నా అతన్ని అడిగారా? అతను అక్కడి నుంచి ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు, లేదా ఇంకాసేపు కూర్చోపెడదాము. ఎందుకంటే అల్హమ్దుల్లా మనతో పాటు చాలా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఎప్పటిదాకా వాళ్ళు ద్వేషిస్తారు? వాళ్ళ ద్వేషానికి హద్దులు ఎక్కడొక చోట ఉంటాయి, ఏడో చోటుకొచ్చి ఆగిపోతారు. ఆ ఆగిన క్షణాన మనం మనం వారి ముందు ఇస్లాం యొక్క వాస్తవాన్ని వాళ్ళకి తెలియచేయాలి. మేము ఏం చెప్తున్నాము, అసలు ఏం చేస్తున్నాము అని రకరకాల అనుమానాలు పెట్టుకున్నారు. కాబట్టి మొదటి నుంచి చివరి దాకా నేషనల్ ఛానళ్లలో మేము ఏమేమైతే మాట్లాడుకున్నామో అవన్నీ modi చేత చెప్పిద్దాము. భారతీయులందరికీ మేమేం చేస్తున్నామో, మా తబ్లీగీ సోదరులు ఏమేమి చెప్పుకుంటున్నారో అందరికీ తెలుస్తాయి. ఇన్షాల్లా అలాగే చేద్దాము. ఏదైనా అనుమానం, రహస్యంగా ఏదైనా మాట్లాడుకుంటున్నామేమో అన్న అనుమానాలు వస్తున్నాయి కాబట్టి కరోనా సమయంలో తబ్లీగీని రకరకాల మాటలు అన్నారే, వాళ్ళందరినీ వరుసపెట్టి కూర్చోబెట్టి మేమేం మాట్లాడుతున్నామో అందరూ భారతీయులందరూ మా రహస్యాలు రహస్యంగా మేము అల్లాహ్ గురించి చెప్పుకుంటున్నాము, రహస్యంగా కేవలం అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఆయన ఆరాధనలో ఎలాంటి భాగస్వామ్యం ఉండకూడదు అని ఏదైతే రహస్యంగా చెప్పుకుంటున్నామో పూర్తి భారతదేశానికి వినిపిద్దాము. అందరూ కలిసి కూర్చోవాలి, అందరూ కలిసి తినాలి అన్న సందేశాన్ని భారతీయులందరికీ తెలిసేలా చేద్దాము. లఅనల్లాహు రాషి వల్ ముర్తషి, లంచం ఇచ్చేవాడు లంచం తీసుకునేవాడు ఇద్దరి మీద అల్లా యొక్క శాపం కురుస్తుంది అన్న సందేశాన్ని modi గారి ద్వారానే ప్రపంచం మొత్తానికి తెలియచేద్దాము. قال الله عز وجل الكبرياء ردائي والعظمة إزاري فمن نازعني واحدا منهما قذفته في النار. అహంకారము గర్వము నా దుప్పట్లు, ఎవరైతే వాటిని లాగాలని ప్రయత్నిస్తున్నారో వారిని నరకంలో తోస్తాను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఈ సందేశాన్ని మేము రహస్యంగా చెప్పుకుంటున్నటువంటి ఈ సందేశాన్ని మనం భారతీయులందరికీ తెలియచేయాలి. తబ్లీగీ జమాత్ని కరోనా కరోనాని ఎవరైతే అన్నారో వాళ్ళ ద్వారానే భారతదేశం మొత్తానికి చేరవేద్దాము. మనం రహస్యంగా చెప్పుకునే విషయాలు భారతీయులందరి ముందు బట్టబయలు చేద్దాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక సహాబీ వస్తారు. ప్రవక్త గారు, నేను ఇస్లాంకి పూర్వము, ఇస్లాం స్వీకరించక ముందు ముష్రికులతో కలిసి ఉండేవాడిని. ఒక వ్యాపారం ముగించుకొని వస్తున్న సందర్భంలో నా ముష్రికు స్నేహితుల్ని నేను చంపేశాను. నేను ఇస్లాం స్వీకరించాను, ఆ ధనాన్ని పట్టుకొచ్చాను, ఇదిగోండి తీసుకోండి అని ప్రవక్త గారి ముందు ఆ సహాబీ ధనాన్ని పెట్టినప్పుడు, అమ్మల్ ఇస్లాము ఫఖద్ కబిల్నా, ఇస్లాం మీరు స్వీకరించారు, అభినందనలు. వ అమ్మల్ మాలు ఫఇన్నహు మాలు గద్రిన్ లా హజత లనా ఫీహ్, మీరేదైతే ధనం తెచ్చారో అది మోసం చేసి తెచ్చారు, ద్రోహం చేసి తెచ్చారు, కాబట్టి దానిలో మాకు ఎలాంటి హక్కు లేదు అని ప్రవక్త గారు అన్నారు. రహస్యంగా చెప్పుకుంటున్నాం కాబట్టి దీన్ని బట్టబయలు చేద్దాము. మీడియా ఛానళ్ళన్నిటికీ ఈ సందేశాన్ని తెలియచేసి ప్రపంచం మొత్తం వ్యాపించేలా చేద్దాము. ప్రవక్త గారు అన్నారు, మన్ గష ఫలైస మిన్నా, మోసం చేసేవాడు ముస్లిం కానే కాలేడు, మోసం చేసేవాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు. లికుల్లి గాదిరిన్ లివాఉన్ యౌమల్ ఖియామా, ప్రతి మోసం చేసేవాడికి ఒక జెండా ఇవ్వటం జరుగుతుంది. అహదుహుమా యున్సబు యురా యౌమల్ ఖియామతి యురఫు బిహి, ఆ జెండాలను వారి వెనకాల దూర్చటం జరుగుతుంది. మోసం చేసే వాళ్ళకి జెండాలు ఇవ్వటం జరుగుతుంది, ఆ జెండాలు వారి వెనకాల దూర్చటం జరుగుతుంది. ఎవరెంత మోసం చేసేవాడో అతనికి అంత పెద్ద జెండా వారి వెనకాల దూర్చటం జరుగుతుంది అని మేము రహస్యంగా చెప్పుకుంటున్నటువంటి ఈ సీక్రెట్లను, తబ్లీగీ జమాత్లో రహస్యంగా చెప్పుకుంటున్నటువంటి ఈ సీక్రెట్లను modi గారి ద్వారానే భారతదేశం మొత్తం వ్యాపించేలా చేద్దాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అఖద షిబ్రం మినల్ అర్ది జుల్మా ఫఇన్నహు యుతవ్విఖుహు యౌమల్ ఖియామతి మిన్ సబ్ఇ అర్జీన్, ఎవరైతే భూమి మీద ఒక జానెడు భూమిని కబ్జా చేస్తారో పరలోకంలో అతని గొంతులో ఏడు భూభాగాలను అతని గొంతులో నెట్టడం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి తబ్లీగీ జమాత్లో ఇది రహస్యంగా చెప్పుకుంటున్నారు. కాబట్టి దీన్ని కూడా మనం బట్టబయలు చేద్దాము. ఇస్లాంని ద్వేషించే ప్రతి ఒక్కరి ద్వారా దీన్ని దేశం మొత్తం వ్యాపించేలా చేద్దాము. దౌర్జన్యం ఎవరు చేసినా అతని వెనకాల ఒక పెద్ద జెండా గుచ్చి పరలోకంలో నరకంలో నెట్టడం జరుగుతుంది అని వారికి సందేశం ఇద్దాము. ఎవరైతే కబ్జా కోర్లు ఉన్నారో, దగా కోర్లు ఉన్నారో, మోసాలకు పాల్పడుతున్నారో, లంచాలకు అలవాటు పడ్డారో అలాంటి వ్యక్తులందరూ నరకానికి వెళ్తారు. ఇది రహస్యమైనటువంటి మాట. దీన్ని కూడా దేశం మొత్తం వ్యాపించేలా ప్రచారం చేద్దాము. దానికి సహకరించేటువంటి ఇస్లాం ద్వేషులందరికీ కృతజ్ఞతలు. ఈ రహస్యాలన్నింటినీ కూడా బట్టబయలు చేద్దాము. అస్సలాము అలైకుం.